జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము పదిహేనవ శ్లోకము. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థంచ అంతికే చ తత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, దేహములో ఉన్నటువంటి ఆత్మ యొక్క స్వరూప స్వభావ విశేషాలను తెలియచేస్తున్నాను నీకు. ఆత్మ కర్మబంధము వల్ల ఏర్పడినటువంటి శరీరములో ఉన్నప్పుడు ఆ శరీరము పంచభూతాత్మకము కనుక ఆ పంచభూతాలలో ఉంటుంది ఆత్మ. ఇక కర్మబంధము తొలగగానే పంచభూతాల కంటే బయటకు వచ్చి ఉంటుంది ఆత్మ. అంటే ముక్తిని పొందినప్పుడు ఆత్మ కర్మబంధము వల్ల వచ్చిన శరీరముల లాంటివి కాకుండా స్వేచ్ఛగా వచ్చినటువంటి శరీరములను ధరించి ఆ శరీరము లోపల ఉంటుంది ఆత్మ, బయట ఉంటుంది ఆత్మ. ఆ రకంగా లోపల బయట ఉండేటటువంటి స్వరూపము స్వభావము ఆత్మది. ఇక అర్జున, ఆత్మ శరీరములో ఉన్నప్పుడు శరీరము సంచరిస్తూ ఉంటుంది కనుక ఆ శరీరము ద్వారా ఆత్మ సంచరిస్తుంది. అయితే శరీరము లేకున్నా కూడా ఆత్మ సంచరించగలదు. ఇక ఆత్మ చాలా చిన్నది, అణుప్రమాణము కలిగినటువంటిది. ఆత్మ అంత చిన్నదే అయినా సర్వజ్ఞత్వము లాంటి అద్భుతమైనటువంటి గుణాలు కలిగే ఉంటుంది. అయితే అంత సూక్ష్మమైనటువంటిది ఆత్మ కనుక సామాన్యుల చేత గుర్తింపబడదు ఆత్మ. సామాన్యులు దేహమే ఆత్మ అని అనుకుంటారు. అంటే దేహము కంటే ఆత్మను వేరుగా గుర్తించలేరు, అంత చిన్నది కనుక.
ఇక సాధన చేయనటువంటి వారికి ఆత్మ గోచరించదు స్పష్టంగా. అంటే దూరంగా ఉన్నటువంటి వస్తువు ఏ రకంగా కనిపించదో సాధన చేయనటువంటి వారికి ఆత్మ స్పష్టముగా గోచరించదు. సాధన చేసినటువంటి వారికి ఆత్మ చాలా దగ్గరగా ఉన్నటువంటి వస్తువు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అంత స్పష్టముగా గోచరిస్తూ ఉంటుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మ యొక్క స్వరూప స్వభావములను, అంటే మన యొక్క స్వరూప స్వభావములను గురించి స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మన యొక్క సహజమైనటువంటి స్వరూపాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ మనము శ్రీమన్నారాయణునికి చెందినటువంటి వారము అన్న విషయాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థంచ అంతికే చ తత్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ధర్మరాజు నారద మహర్షుల వారిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ నారద మహర్షి, మానవుడు ఏ ధర్మమును ఆచరిస్తే జీవిత చరమ లక్ష్యాన్ని పొందుతాడో దాని గురించి చెప్పవా? మానవుల యొక్క సాధారణ ధర్మములు, వర్ణాశ్రమ ధర్మముల యొక్క విధానాన్ని నాకు అనుగ్రహించి చెప్పవా? భవాన్ ప్రజాపతే సాక్షాత్ ఆత్మజ పరమేష్ఠినః. హో నారద మహర్షి, నువ్వు సాక్షాత్తుగా బ్రహ్మదేవుని కుమారుడవు. తపస్సు చేత, యోగధారణ చేత నువ్వు అందరికంటే శ్రేష్ఠుడవు. నారాయణ పరాహ, దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుని యందు భక్తి కలిగిన వారి అందరిలోకెల్లా నువ్వు శ్రేష్ఠుడవు, నువ్వు దయామయుడవు. పరమరహస్యమైనటువంటి భక్తి యోగాన్ని గురించి, సకల ధర్మములను గురించి నీకంటే బాగా తెలిసినటువంటి వారు ఎవరూ లేరు కదా. అందుకని ఓ నారద మహర్షి, నాకు సకల ధర్మములను గురించి ఉపదేశము చెయ్యవా అని ధర్మరాజు అడగ్గానే నారద మహర్షి నత్వా భగవతే అజాయ లోకానాం ధర్మసేతవే. మొట్టమొదట సకల ధర్మముల సకల జీవుల యొక్క పరిరక్షకుడైనటువంటి శ్రీకృష్ణ భగవానునికి, శ్రీమన్నారాయణునికి నారద మహర్షి నమస్కరించి ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, వక్ష్యే సనాతనం ధర్మం నారాయణ ముఖాత్ శృతం. నేను సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుని నుండి విన్నటువంటి సనాతన ధర్మాన్ని నీకు ఉపదేశం చేస్తాను, విను. ఓ ధర్మజ, సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే దక్షుని కుమార్తె అయినటువంటి మూర్తి అనే ఆమెకు, అంటే మూర్తి ధర్ముడు అనేటటువంటి దంపతులకు నారాయణుడు అనేటటువంటి పేరుతో కుమారుడిగా నరునితో పాటు ఈ జగత్తులో ఆవిర్భవించాడు పరమాత్మ.
లోకానాం స్వస్థయే అధ్యాస్తే తపో బదరికాశ్రమే. లోక కళ్యాణం కోసం, సకల జీవుల లాభము కోసమని సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే నారాయణుడిగా నరుడితో పాటు ఆవిర్భవించి ఇప్పటికిన్ని బదరికాశ్రమములో తపస్సు చేస్తున్నాడు ఆ పరమాత్మ. ఓ ధర్మజ, దేవదేవుడైనటువంటి శ్రీహరి శ్రీమన్నారాయణుడే ధర్మమూలం హి భగవాన్ సర్వవేదమయో హరిః. ఆ శ్రీమన్నారాయణుడే సకల ధర్మములకు మూలం. ఆ శ్రీమన్నారాయణుడే సకల వేద జ్ఞానసారం. ఆ శ్రీమన్నారాయణుడే సర్వవేదమయుడు అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.